హుస్నాబాద్ పురపాలక ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ ప్రభుత్వం ఆదేశానుసారం రేపు అనగా తేదీ 21 జనవరి నుంచి 24 జనవరి వరకు వార్డులలో వార్డు సభ, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా పథకాల సంబంధించి వార్డు సభలు నిర్వహించడం జరగనుంది. కాబట్టి ఇట్టి వార్డు సభలలో ఇందిరమ్మ ఇండ్ల యొక్క అర్హులకు సంబంధించిన విచారణ జాబితా మరియు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన జాబితాను ఆ వార్డు సభలలో చదివి వినిపించి వార్డు కమిటీల యొక్క ఆమోదం పొందవలసి ఉన్నది. అదేవిధంగా ఇట్టి వార్డు సభలందు ఎవరికైనా రేషన్ కార్డులు లేనివారు, అంటే రేషన్ కార్డుల సర్వేలో లేనటువంటి వారు మరియు ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో లేనటువంటి వారు, కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు అప్లై చేసుకోదలిచిన వారు, కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకోదలిచిన వారు కూడా రేపు ఆ వార్డు సభలయందు అక్కడ కొత్తగా అప్లికేషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కావున ఇటు యొక్క వార్డు సభలయందు ప్రజలందరూ హాజరై మీ యొక్క ఆ వార్డు సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరడమైనది. మరి ఇట్టి వార్డు సభల యొక్క వివరాలు 21వ తారీఖు నందు ఫస్ట్ వార్డు నుంచి 5వ వార్డు వరకు జరగనున్నాయి. ఫస్ట్ వార్డు యొక్క స్థలము SC community hall, first ward SC community hall, రెండవ వార్డు బస్తీ దవాఖానా, మూడవ వార్డు ఓల్డ్ విద్యావాణి స్కూల్, నాలుగవ వార్డు వెంకటేశ్వర గార్డెన్, ఐదవ వార్డు కేజీఆర్ గార్డెన్. మరియు అదేవిధంగా 22వ తారీఖు నాడు 6 వార్డు నుంచి 10 వార్డులకు, అంటే మొత్తం 5 వార్డుల యొక్క సభ జరగనుంది. అందులో KGR 5th ward KGR garden, 6th ward Vaishya Bhavan, 7వ వార్డు రాజరాజేశ్వర గార్డెన్, 8వ వార్డు యాదవ కమ్యూనిటీ హాల్, 9వ వార్డు రీడింగ్ రూమ్, 10వ వార్డు ఎంపీడీఓ హాల్, కొత్త మున్సిపాలిటీ హాల్ దగ్గర ఉన్నటువంటి ఎంపీడీఓ హాల్. అదేవిధంగా తేదీ 23 జనవరి నాడు 11వ వార్డు నుంచి 15వ వార్డు వరకు వార్డు సభలు జరగనున్నాయి. వారి యొక్క వార్డు సభల యొక్క వేదికలు 11వ వార్డు ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్, 12వ వార్డు ముదిరాజు భవన్, 13వ వార్డు గోదాంగడ్డ, 14వ వార్డు సిద్ధార్థ హై స్కూల్, 15వ వార్డు మాంటిసోరీ స్కూల్. అదేవిధంగా చివరి రోజైన 24వ తారీఖు 16 వార్డు నుంచి 20 వార్డు వరకు ఈ వార్డు సభలు జరగనున్నాయి. ఇన్ని వార్డు సభలన్నీ కూడా ఉదయం 9 గంటలకే మొదలు కానున్నాయి. మరి 16వ వార్డు స్థలము శాతవాహన కాలేజ్, 17వ వార్డు వేదిక నియర్ శివాలయం దగ్గర. 18వ వార్డు బుడగజంగాల కమ్యూనిటీ హాల్. 19వ వార్డు విశ్రాంతి భవనం, ఉద్యోగుల విశ్రాంతి భవనం. 20వ వార్డు స్వర్ణకారుల భవనం. మరి ఇట్టి వార్డు సభలు ఉదయం 9 గంటలకే జరగనున్నాయి. కాబట్టి పురపాలక ప్రజలందరూ తమ తమ వార్డులలో ఏ రోజున నిర్వహించడమో ముందుగానే మేము టామ్ టామ్ చేయడం జరుగుతుంది. మా యొక్క స్వచ్ఛత ఆటోల ద్వారా మీకు ఆడియోను వినిపించడం జరుగుతుంది. కావున ఇట్టి అవకాశాన్ని పురపాలక ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరడమైనది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ కూడా మేము ఆ వార్డు సభయందు మీకు ఇవ్వడం జరుగుతుంది. మేము తయారు చేసిన ఫామ్స్ ఉన్నాయి. అదేవిధంగా మీరు దీనికి సంబంధించిన కాపీసు అంటే ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, ఇంటి నెంబర్ సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా ఉంటే అవి పట్టుకొని వచ్చి దీనికి కొత్త అప్లికేషన్కి జత చేసి మీరు రసీదు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా కొత్త అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ మా వద్దే ఉంటుంది. మీరు తెల్ల కాగితం మీరు ఇచ్చినా పర్వాలేదు, మా దగ్గర కూడా అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి. వీటి కూడా అప్లికేషన్ నింపేసి దీనికి సంబంధించిన కాగితాలను జతపరిచి రసీదు తీసుకోవాలని కోరడమైనది. దీనికి సంబంధించి కొత్తగా చేసుకున్న వాటికి మరియు ఇందిరమ్మ ఇల్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, కొత్తగా అప్లై చేసుకున్న వాటిని కూడా మేము మా కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మీకు సర్వేకి రావడం జరుగుతుంది. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి సర్వే అయినాయి. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చినటువంటి జాబితా అన్నీ కలిపి ఒకేసారి లిస్టును ప్రభుత్వం జారీ చేయనున్నది. అందరికీ ధన్యవాదాలు. Thank.